శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం కొంతమంది యువకులు అనుకుని ఆరంభించినటువంటి కార్యక్రమాన్ని ఇద్దరు అన్నదమ్ములేమో అని మనం అనుకుంటాం. భాస్కర్ రెడ్డి గారిని అలాగనే
ఉమాపతికి ఉమాపతి
ఉమాపతి గారిని నేను మొదట్లో అలానే అనుకుంటూ ఉండేవాడిని. ఆ తర్వాత నాకు అర్థమైంది, అంతకు మించినటువంటి అనుబంధం వారిద్దరినీ కలిపి నడుపుతుంది అని. ఈరోజు రజతోత్సవ సంబరాలు జరుగుతున్నాయి. వాస్తవం చెప్పాలంటే 25 సంవత్సరాలట ఈరోజు ప్రారంభించి, అంతే కదండి. ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాతృమూర్తులందరూ కూడా ధన్యులు. కొద్దిసేపు ఫోన్లు ప్రక్కన పెడితే మనం మాట్లాడుకుందాం. సామూహిక హారతి జరిగింది, కుంకుమార్చన జరిగింది, తర్వాత సామూహిక హారతి జరిగింది. మనం గణపతికి పూజ చేశాం. గణపతి నుండి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి మూర్తి పైన ఎవరున్నారమ్మా? స్వామి పైన ఎవరున్నారు?
అయ్యప్ప స్వామి
ఎవరున్నారు?
చూడండి ఎవరున్నారు ఉన్నాడు.
పరమేశ్వరుడు ఉన్నాడు. ఎవరైనా? ఎవరు గణపతికి ఏమవుతాడు?
తండ్రి
తండ్రి. మన చూపు ఎటు ఉంది, ఆయన చూపు ఎటు ఉంది? ఆయన చూపు ఎలా ఉంది చూడండి, ఒక్కసారి గమనించండి.
వినాయకుని వైపు చూపిస్తున్నాడు.
బిడ్డని ఎంత ప్రేమగా చూస్తున్నాడో గమనించండి. తన కుమారుణ్ణే చూస్తూ ఉన్నాడు, బయట ప్రపంచాన్ని చూడటంలా. మనం నేర్చుకోవలసింది ఏమిటి అంటే, మనం పిల్లల్ని ప్రక్కన పెట్టి మనం సెల్ ఫోన్లు చూసుకుంటున్నాం, బయట ప్రపంచాన్ని చూస్తున్నాం. శివయ్య చెప్పకనే చెప్తున్నాడు, నన్ను చూసి మీరు నేర్చుకోండిరా, నా బిడ్డను నేను ఎంత శ్రద్ధగా ఎంత ప్రేమగా చూస్తూ ఉన్నాను, మీరు మీ బిడ్డల్ని మీరు అలా చూసుకుంటున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నాడు. మహాభారతంలో ఇద్దరు తల్లులు కనపడతారు మనకి. ఓ తల్లి గాంధారి, నూరుగురు కుమారులను కన్నది, కానీ ఒక్కరిని మిగిల్చుకోలేకపోయింది. కారణం ఏమిటి అంటే, తన భర్త కళ్ళకు గంతలు కట్టుకున్నాడు కాబట్టి తాను గంతలు కట్టుకుని పిల్లలు ఏమి చేస్తున్నారు, మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా గమనించకుండా, వారి తప్పుల్ని సవరించకుండా, అవసరమైన చోట మందలించకుండా, నేను భర్తని అనుసరిస్తున్నాను కదా, నేను పతివ్రతల్లో మహాపతివ్రతని అనిపించుకుంటున్నాను కదా అని మురిసిపోయింది. మరొక తల్లి కనపడుతుంది.
ఎవరమ్మా పాండవుల తల్లి?
కుంతీదేవి.
ఎవరి తల్లి? కుంతీదేవి. ఐదుగురు బిడ్డలని కంటికి రెప్పలలాగా కాపాడుకుంది. తప్పు చేస్తే సవరించింది, అవసరమైతే మందలించింది. వారిని తీసుకొని వెళ్ళి భగవంతుని పాదాలు పట్టించింది. ఎవరు భగవంతుడు?
శ్రీకృష్ణ పరమాత్మ.
కృష్ణ పరమాత్మ పాదాలు పట్టించింది. మీరు ఈ 9 రోజులలో గణపతి దగ్గరకు మీ పిల్లలని చేయి పట్టుకుని తీసుకొని వచ్చి స్వామి దగ్గర నమస్కరింపచేసినటువంటి తల్లులు ధన్యులు. లేనటువంటి వారు ఆ దారిలో నడవలసినటువంటి అవసరం ఉంది. ఐదుగురు బిడ్డలైన 18 అక్షౌహిణీల సైన్యం మధ్యలో స్వచ్ఛంద మరణం కలిగినటువంటి భీష్ముడు, వీళ్ళందరికీ విద్య నేర్పినటువంటి ద్రోణాచార్యుడు, మరణం లేనటువంటి అశ్వత్థామ, సహజ కవచ కుండలాలతో పుట్టినటువంటి కర్ణుడు, కృపాచార్యుడు, ఇంతమంది మహావీరులు వీరికి వ్యతిరేకంగా పోరాడిన తన బిడ్డల్లో ఒక్కరిని కూడా కోల్పోల. కారణం ఏమిటి అంటే వారిని భగవంతుని దగ్గర కూర్చోబెట్టింది, ఆయన పాదాలు పట్టించింది. కాబట్టి మనం తెలుసుకోవలసినటువంటి సత్యం అది. అగజానన పద్మార్కం అంటాం ఆయన. అగజ అంటే అగ అంటే కొండ, జ అంటే పుట్టినటువంటిది. పర్వతరాజ పుత్రి అయినటువంటి ఆ పార్వతీదేవి ముఖారవిందాన్ని ప్రకాశింపచేసేటువంటి సూర్యుని వంటి వాడు ఎవరు? ఎవరు? ఎవరమ్మా? పార్వతి ముఖారవిందాన్ని ప్రకాశింపచేసేటువంటి వాడు ఎవరైనా? గణపతి వినాయకుడు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం, గజాననం అహర్నిశం ప్రణమామి. ఎటువంటి వాడు? అగజానన పద్మార్కం గజానన అహర్నిశం అనేకతం, అనేకమైనటువంటి వరాలను ఇచ్చేవాడు. మనం స్వచ్ఛమైనటువంటి మనస్సుతో భక్తితో ఆయన ముందు కూర్చొని ఆ పూజా సమయంలో ప్రపంచాన్ని మర్చిపోయి ఆయన రూపాన్ని మనస్సులో పెట్టుకుని ధ్యానిస్తే మీ సంకల్పాన్ని సిద్ధింపచేసేవాడు. ఎందుకంటే ఆయన ప్రక్కన సిద్ధి ఉంటుంది, మనకి మంచి బుద్ధి ఇస్తాడు. సిద్ధి బుద్ధి ఆయన ధర్మపత్నుడు. అలాగని క్షేముడు లాభుడు ఆయన సంతానం. వీళ్ళంతా ఎవరు? క్షేమాన్ని లాభాన్ని అందించేటువంటి వాడు. కాబట్టి అటువంటి గణపతిని మనం నమస్కరిస్తున్నాం.
కాబట్టి తల్లి ముఖారవిందాన్ని ప్రకాశింపచేసేటువంటి సూర్యుని వంటి వాడు. మీ పిల్లల్ని చూస్తే మీ ముఖాలు ఎలా అవుతున్నాయి? మీ పిల్లలు మీ ముఖాన్ని వికసింపచేసే విధంగా వాళ్ళ యొక్క ఆచరణ ఉంటుందా లేదా? కాబట్టి మన కుటుంబాన్ని మనం చక్కదిద్దుకోవాలి. పరమేశ్వరుని కుటుంబాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. గణనాథుడు గణాధిపత్యాన్ని పొందినటువంటి సందర్భాన్ని మన పిల్లలకు గుర్తు చేయాలి. భూప్రదక్షిణ షట్కేనా తత్ఫలం మాతృవందని అన్నారు. ఒక్కసారి తల్లికి నమస్కారం చేస్తే 6 సార్లు భూప్రదక్షిణ చేసినటువంటి పుణ్యం వస్తుంది అన్నారు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని మనం సేవిద్దాం. వాళ్ళని పూజించడమే కాదు, వాళ్ళకి కడుపు నిండా భోజనం పెడదాం, వాళ్ళకి అవసరమైనటువంటి సేవ చేద్దాం, వారిని సంరక్షించుకుందాం, గణపతి యొక్క అనుగ్రహానికి పాత్రలమవుదాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పూజ్య స్వామీజీ వారికి, నిర్వాహక కమిటీకి, మరి ముఖ్యంగా ఉమాపతి గారికి, భాస్కర్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మాతృమూర్తులకు, చిన్నారులకు అందరికీ కూడా గోవిందమాంబా సమేతుడైనటువంటి వీరబ్రహ్మేంద్రుడు, జగన్మాత ఈశ్వరీదేవి, మన ముందు అధివసించి ఉన్నటువంటి గణనాథుడు ఆయురారోగ్య ఐశ్వర్యాదులను, భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను సమృద్ధిగా ఇవ్వాలని, మనందరి కుటుంబాలలో ఆనందం వెల్లివిరియాలని, లోకం సుఖరహితం కావాలని, శుభదాయకంగా లోకం ముందుకు సాగాలి అని చెప్పి కోరుకుంటూ ఓం ప్రశాంతి, ఓం తత్సత్. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.